Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో గట్టిగా రాయిలాగా ఉన్న బెల్లాన్ని ఈజీగా ఎలా పొడి చేసుకోవాలో చూపిస్తున్నానండి. మనం షాప్ నుంచి బెల్లం తీసుకొచ్చుకున్నప్పుడు చాలా గట్టిగా ఉంటుంది. మనం ఎప్పుడన్నా పొంగల్లో కానీ పూర్ణాల్లోకి నైవేద్యంగా చేయాలనుకున్నప్పుడు ఇది నలగొట్టుకోవడం పెద్ద పని అయిపోతుంది కదా. అలా కాకుండా ఈ విధంగా చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని ఇలా ఒక స్టాండ్ కానీ, స్టాండ్ లేదంటే ప్లేట్ అయినా పెట్టుకోవచ్చండి. అది పెట్టుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వేడి చేసుకోవాలి. ఈ బెల్లం చూడండి చాలా గట్టిగా ఉంది కదా. దీన్ని ఒక గిన్నెలో పెట్టుకొని కరెక్ట్గా అది సరిపడేంత గిన్నె తీసుకొని దీంట్లో పెట్టుకొని కుక్కర్లో పెట్టుకోవాలండి. పెట్టి ఒక పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు స్టవ్ సిమ్లో పెట్టుకుని వేడి చేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత తీసి చూసుకోవాలండి. మనకి చాకు కొంచెం దిగుతుందో గట్టిగా ఉందో చూసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకో పది నిమిషాల సేపు ఉడికించుకుంటే మెత్తగా వచ్చేస్తుందండి బెల్లము. ఇప్పుడు స్టవ్ మీద నుంచి ఈ విధంగా కాలుతుంది కదా ఈ గిన్నె, పట్టకారతో దించుకోవాలి. ఒక ఐదు నిమిషాల సేపు ఉంటే ఈ బెల్లం చల్లారుతుంది, మనం పట్టుకోవడానికి వీలుగా. చూడండి వేడికి మనకి చేత్తోనే ఎలా వచ్చేస్తుందో. తర్వాత ఈ విధంగా ఒక నైఫ్ తీసుకొని కొంచెం కొంచెంగా ఇలా అనేస్తున్నట్లయితే బెల్లం అంతా కూడా ఈజీగా పొడి పొడిగా వచ్చేస్తుందండి. చూసారు కదా ఎంత బాగా పొడిగా వచ్చేస్తుందో. ఒకవేళ సగం తీసాక మీకు బెల్లం ఆరిపోయి గట్టిగా ఉన్నట్లయితే మళ్ళీ ఒకసారి ఒక ఐదు నిమిషాలు వేడి చేసుకున్నట్లయితే మళ్ళీ ఈజీగా వస్తుందండి. తర్వాత దీన్ని కొంచెం సేపు ఫ్యాన్ గాలికైనా ఎండలో అయినా ఆరబెట్టేసినట్లయితే ఇంకా పాడైపోకుండా ఉంటుంది, బాగా పొడిగా వస్తుంది. మనం వేడి చేయడం వల్ల కొంచెం ముద్దగా అవుతుంది కదా. తర్వాత చూడండి మనము చిన్న చిన్న గడ్డలు ఉంటే ఈ విధంగా చేత్తో అయినా నలిపేసేయొచ్చండి. కొంచెం పెద్దవి ఉన్నాయనుకోండి ఈ విధంగా ఒక గ్లాస్ కానీ పప్పుగుత్తి కానీ తీసుకొని కొంచెం ప్రెస్ చేసినట్లయితే అవి కూడా పొడిగా వచ్చేస్తాయి. ఆరబెట్టిన తర్వాత చూడండి ఎంత బాగా పొడి పొడిగా వచ్చేసిందో. ఇదే కాదండి, చెక్క బెల్లం అయినా ఉండబెల్లం అయినా ఏదైనా కానీ ఇలానే వేడి చేసుకొని పొడి చేసుకొని నైవేద్యాల్లోకైనా బెల్లం టీకైనా దేనికైనా కానీ వాడుకోవచ్చు. పని కూడా చాలా త్వరగా అయిపోతుంది ఇలా ముందే చేసి పెట్టుకోవడం వలన. చూసారు కదా ఎంత ఈజీగా బెల్లం పొడి చేసేసామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.